హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ కాలంలో మనుషులు నమ్మేకే లేదండి బాబు. ఎందుకు అక్క అలా అంటున్నావు అంటున్నారా? ఎందుకంటే ఏం చెప్తామండి, నమ్మిన మనుషులనే మోసం చేయాలని చూస్తున్నారు ఈ కాలంలో. ఓ తోడని పుట్టిన అన్నదమ్ములే సరిగ్గా లేరు, అలాంటిది మనం ఎంత చెప్పండి. సరే కానీ అక్క నువ్వు చేసే రెసిపీ చెప్పంటారా? సరే అయితే మన రెసిపీలోకి వచ్చేద్దాం, వచ్చేయండి. ఈరోజు అయితే అలసందలతో వడ చేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా అయితే అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిర్చి అయితే మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అలసందలు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే గిన్నెలోకి వేసుకోవాలి. అలసందల పేస్ట్ అయితే వేసుకున్నాం కదా, అందులోకి ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ప్యాన్ మీద అయితే ఆయిల్ పెట్టుకోవాలి. మేమైతే కట్ల పొయ్యి మీద చేస్తున్నాం అనమాట. తడి క్లాత్ మీద వేసుకొని అయితే వడలాగా తట్టుకొని ఆయిల్లో వేసుకొని అది మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే దింపేయాలి. అంతే ఈ వీడియో.